Hi friends, welcome to Keerthy kitchen. Restaurant స్టైల్లో ఎగ్ కర్రీని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిటికెడు పసుపులో బాయిల్డ్ ఎగ్స్ వేసుకొని వేయించుకున్నాక ఎగ్స్ని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే ఆయిల్లో వన్ కప్ ఆనియన్స్, త్రీ పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక సాల్టు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి paste two tablespoon, tomato puree two tablespoon వేసుకొని ఒకసారి కలుపుకొని కారం వన్ స్పూన్, జీలకర్ర పొడి, ధనియాల పొడి two tablespoon, one spoon garam masala వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఓకే, కొద్దిగా వాటర్ వేసుకుందాం. మరి కొద్దిగా వాటర్ వేసుకొని ఇందాక వేయించుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా వేసుకొని మూత పెట్టుకుందాము. ఓకే, చివరిగా వన్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే, చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఈ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి. Okay friends, bye.